ఏ- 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 ఏంటో రకరకాల రకరకాల మనుషులు ఉంటారు. అసలు ఆ పు- ఆ పుర్రెలో ఏం తెలుస్తుందో, ఏం ఆలోచన వస్తుందో, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళకైనా కంట్రోల్లో ఉండి చేస్తారా, అర్థమే కాదు మాస్టర్. తాజాగా ఆ వీడియో చూసిన తర్వాత తిరుపతి సంబంధించిన టీడీపీ నేతట, జిల్లా టీడీపీ సెక్రటరీ కూడా అట, రాధాకృష్ణ అని పేరు, జిల్లా టీడీపీ సెక్రటరీ కూడా అట. ఏమయ్యా, ఏ- ఏమొచ్చింది, ఎందుకలా ఆయన ఏం చేశారు? ఆ అంటే నగ్న ప్రదర్శన సొక్కా కోసం. అంటే ఆ, మామూలుగా షోకేస్ దగ్గర పెద్దగా అద్దం ఉంటుంది కదా మాస్టర్, వాటికి పోయి మొత్తం కిందంతా చొక్కా చొక్కా పైకెత్తి మరీ వీడియో వీడియో తీసుకున్నారు. దాంట్లో వీడియో తీసుకొని తీసుకుంటే తీసుకున్నారు, పోయి వాట్సాప్లో స్టే వాట్సాప్లో స్టేటస్ పెట్టారట. ఏమైందన్నా, ఎందుకు అట్లా తీసుకుంటే తీసుకున్నారేమో, వాట్సాప్లో స్టేటస్ పెట్టడం ఏంటి, ఎందుకు పెట్టారు? అది ఎవరో డౌన్లోడ్ చేసుకుని ఫుల్ వైరల్ అయింది. టీడీపీ జిల్లా సెక్రటరీ కదా, ఇంకా టీడీపీకి సంబంధించిన నాయకులు ఉంటారు కదా, అయ్యా అయ్యా ఏడాది అదేమన్నా రిపీటెడ్గా వెనక్కి ముందుకు పోయి చూసేదేం కాదు కదా. అసలు సొక్క పైకి అని మరీ తీసుకున్నారు కింద అంతా నగ్నంగా. టీడీపీ సీనియర్ నాయకులు ఇంకా తిట్టారట. తర్వాత వాట్సాప్లో స్టేటస్ తీసేశారు. అప్పటికే అది అన్ని చోట్ల వైరల్ అయిపోతూనే ఉంది. ఆ, ఎందుకంటే ఎవరికైనా పంపించేది పొరపాటున స్టేటస్లకైనా పంపించుకున్నాడో పాపం, అనవసరంగా బుక్ అయిపోయినట్టున్నారు. ఎవరికైనా పంపించుకునేదా ఏంటనా, ఏం సామి అట్లా చూసుకోవాలి కదా, పోయి స్టేటస్లు ఎందుకు పెట్టుకున్నావు? ఫుల్ వైరల్ అయిపోయింది, సొక్క పైకి ఎత్తి మరీ తీసుకున్నాడు. ఏ ఏం మనుషులో ఏమో. టీడీపీ జిల్లా సెక్రటరీ అట. మొ- మొత్తం మీద ఈ నగ్న ప్రదర్శన రెగ్యులర్గా ఏదో రాజకీయ నాయకుల నుంచి వస్తూనే ఉంది జనాలకు. భలే కామెడీ అనిపించింది నాకైతే. ఆయన ఎందుకు తీసుకున్నాడో లేకుంటే ఏమంటారు కదా, అది కథ పక్కన పెడితే తీసుకుంటే తీసుకొని ఆయన శరీరం ఆయన ఇష్టం, కానీ పోయి వాట్సాప్లో స్టేటస్లో పెట్టుకోవడం ఎందుకు? అయ్యయ్యో, ఎందుకో భలే బుక్ అయిపోయారు. ఫుల్ సర్క్యులేట్ అవుతుంది అది.